ఇప్పుడైన తర్వాత ఏపీలో కరోనా కొత్త రూల్స్ ఇవన్నీ ముస్వత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మళ్ళీ కరోనా పంజా, ఇద్దరు మృతి, కొత్త వేరియంట్లు వస్తున్నాయి, ఇక తప్పనిసరి అంటూ ప్రభుత్వం కూడా ప్రకటన అయితే చేస్తోంది. వివరాలు చూసినట్టయితే దేశంలో మళ్ళీ కోవిడ్-19 కేసులు కలకలం సృష్టిస్తున్నాయి. కరోనా కారణంగా శనివారం నాడు ఇద్దరు ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు వెల్లడించారు. మరోవైపు పలు రాష్ట్రాల్లో కేసుల నమోదు సంఖ్య ఎక్కువవుతున్నట్లు తెలిపారు. ఇక రెండు కొత్త వేరియంట్లు గుర్తించారు. తెలుగు రాష్ట్రాల్లో కొత్తగా కరోనా కేసులు వెలుగులోకి వచ్చాయి. దీంతో ఇప్పుడు ఆరోగ్య శాఖ తాజా మార్గదర్శకాలు జారీ చేసింది. పెరుగుతున్న కేసులు, కోవిడ్ మరోసారి విస్తరిస్తోంది. ఒకే రోజు ఇద్దరు కరోనా కారణంగా ప్రాణాలు కోల్పోయారు. కోవిడ్-19తో మహారాష్ట్రలోని ఠానేలో 21 ఏళ్ల యువకుడు మృతి చెందగా, బెంగళూరులో 84 ఏళ్ల వృద్ధుడు శనివారం ప్రాణాలు కోల్పోయారు. మృతి చెందిన ఇద్దరికి ఇతర అనారోగ్య సమస్యలు ఉన్నాయంటూ అధికారులు తెలిపారు. కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీలో కూడా కరోనా కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. ప్రస్తుతం మహారాష్ట్రలో 18 కరోనా యాక్టివ్ కేసులు అయితే ఉన్నాయి. ఉత్తరాఖండ్లో కూడా కరోనా కేసులు 2 నమోదైనట్లు అధికారులు తెలిపారు. చార్ధామ్ యాత్ర సందర్భంగా ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టినట్లు పేర్కొన్నారు. ఇక మే నెలలో ఇప్పటి వరకు ఒక కేరళలోనే అత్యధికంగా 273 కోవిడ్ కేసులు అయితే వెలుగు చూశాయి. ఇక తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చూస్తే ఢిల్లీలో 23 మందికి అయితే కరోనా సోకింది. ఇక ఆంధ్రప్రదేశ్లో 4 కేసులు, తెలంగాణలో 1 కేసు నమోదయ్యాయి. అయితే క్రియాశీలకంగా ఉన్న కేసుల్లో రోగుల పరిస్థితి సాధారణంగా ఉందని అధికారులు చెప్తున్నారు. అందరూ ఇంటి వద్దే ఉంటూ చికిత్స తీసుకుంటున్నారని పేర్కొన్నారు. కరోనా కేసులపై కేంద్ర ఆరోగ్య శాఖ కార్యదర్శి సమీక్షించారు. చాలా కేసుల్లో తీవ్రత అంతగా లేదని అధికారులు చెబుతున్నారు. కొత్తగా నమోదవుతున్న కేసుల్లో NB.1.8.1 అలాగే LF7 అనే రెండు కొత్త కోవిడ్ సబ్ వేరియంట్లను భారత్లో గుర్తించామని Indian SARS corona virus 2 genomics consortium వెల్లడించింది. అంటే ఇన్సాకాగ్ అయితే వెల్లడించింది. ఈ రెండు వేరియంట్ సంబంధించి ఒక సబ్ వేరియంట్ ఒక కేసును ఏప్రిల్లో తమిళనాడులో బయటపడగా, LF7 Covid sub variant చెందిన 4 కేసులు మేలో గుజరాత్లో నమోదైనట్లు ఇన్సాకాగ్ తెలిపింది. ప్రస్తుతం చూస్తే చైనా, ఆసియా సహా పలు దేశాల్లో కరోనా కేసులు పెరగడానికి సబ్ వేరియంట్లే కారణమవుతున్నాయని పేర్కొంది. కడపలో కరోనా పాజిటివ్ కేసు నమోదైంది. నంద్యాల జిల్లా చాగలమర్రికి చెందిన 75 ఏళ్ల మహిళ అనారోగ్యంతో 2 రోజుల క్రితం కడప రిమ్స్లో చేరింది. వృద్ధురాలికి తీవ్ర జ్వరం ఉండడంతో అనుమానించిన వైద్యులు గత రాత్రి కరోనా పరీక్షలు చేశారు. ఈ నేపథ్యంలో ఆమె కరోనా సోకినట్లు రిమ్స్ వైద్యులు తేల్చారు. వృద్ధురాలికి వైద్యులు చికిత్స అందజేస్తున్నారు. ఇప్పటికే ఏపీ వైద్య ఆరోగ్య శాఖ కరోనాకు సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ప్రజలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మాస్కులు ఖచ్చితంగా వాడాలని పేర్కొంది. రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, విమానాశ్రయాలు వంటి వాటిలో కోవిడ్ నిబంధనలు పాటించాలని ఏపీ ఆరోగ్య శాఖ ఆదేశాలు జారీ చేసింది.